ఇది సుఖమనే నిధి, మోక్షానికి మిఠాయి, జ్ఞానానికి గని, రుణబంధాలకిది రుజువు.
ఆయువు విలువ తెలిసిన వారే జ్ఞాని. ఆయువును సద్గురు సేవలో వెచ్చించిన వారే సద్భక్తులు. ప్రభుత్వ ఉద్యోగ పదవీకాలం మామిడి పండు లాంటిది. దానిని ఎవరు జారవిడుచుకుంటారు? కాని సద్గురుపై మనస్సు లగ్నమైన వారికి మామిడి పండు తీయదనం కన్నా గురువు సహచర్యంపైనే ఆయనకు మమకారం. సద్గురు సంపూర్ణ సహచర్యం కోసం రెండు సంవత్సరాల ముందే ఉద్యోగాన్ని వీడిన సద్భక్తుడు శ్రీ కోటంరాజు శ్రీనివాసరావు. ఆయుష్ని సద్గురు సేవలో సద్వినియోగం చేసుకునేవారే ముముక్షువులు. ఈ సూత్రాన్ని బలంగా నమ్ముతారు శ్రీ కోటంరాజు. వెయ్యికి పైగా sai భక్తి గీతాలను వీరు రచించారు. ఇరవైకి పైగా సాయితత్వ దత్త పరంపర పరిశోధనా గ్రంథాల్ని అందించారు. సాయితత్వ మాధుర్యంపై వారు అందించిన ఇది కాక సౌభాగ్యం మరొకటి కలదా అన్న గ్రంథం sai సాంగత్య స్పర్శను అనుభవింపజేస్తుంది. సచ్చరిత మననం అందరికీ సులువుగా ఉండాలని తలచి సచ్చరితను సమగ్ర గేయ రూపంలో శ్రీ కోటంరాజు గారు అందించారు. భక్తుల ఎదుట సత్సంగాలు చేసేవారికే అద్భుతమైన ఆనందం ఉంటుంది. మరి మహాత్ముల చెంతన సత్సంగం చెబితే ఆ అనుభవానికి అవధులుండవు. శ్రీ కోటంరాజు గారు నడిచే దత్త మహారాజుగా పేరుగాంచిన శ్రీ విఠల్ బాబా, సచ్చరిత అనువాదకులు శ్రీ అచలానంద సరస్వతి, రమణీబాబా, సాయిలీలమ్మ వంటి మహాత్ముల సమక్షంలో శ్రీ కోటంరాజు ప్రవచనాలు చేసే అరుదైన అవకాశాన్ని దక్కించుకున్నారు. సాయి సహచర్య ప్రస్థానంలో వారికి జ్ఞాన వికాసానికి మూలం వారికి లభించిన సమర్థులైన మార్గదర్శి. పంతొమ్మిది వందల ఎనభై రెండు వేల దశకాల్లో సాయితత్వ భీష్మాచార్యులుగా పేరుగాంచిన శ్రీ మహాభాష్యం రంగాచారి గారి సహచర్యం మహాభాష్యం గారికి పద్దెనిమిది రాత్రుల పాటు దత్త మహారాజ్ దర్శనమిచ్చి చెప్పిన విషయాలను శ్రీ కోటంరాజు గారి ద్వారా శ్రీ గురుదత్త వైభవం అనే గ్రంథాన్ని శ్రీ రంగాచారి గారు గ్రంథస్థం చేయించుకున్నారు. కోటంరాజు గారు చేసిన సేవకు శ్రీ మహాభాష్యం గారి నిష్క్రమణ తరువాత వారి ఆసీనులైన కుర్చీ, వారు ధరించిన రుద్రాక్షమాలను శ్రీ రంగాచారి గారి కుమారులు డాక్టర్ విజయ్ కుమార్ గారు కోటంరాజు గారికి అందజేశారు. ముప్పై ఎనిమిది వసంతాలుగా సాయి సత్సంగాలు మరియు సాయి సాహిత్య సేవలో భవిష్యత్తరానికి ఆదర్శంగా నిలుస్తున్న శ్రీ కోటంరాజు శ్రీనివాసరావు గారికి శ్రీ పత్తి నారాయణరావు స్మారక పురస్కారాన్ని సాయి టీవీ సగర్వంగా సమర్పిస్తుంది.
జడజీవుల వికాసం, కరుణా కిరణాల ప్రకాశం, ప్రేమానురాగాల నిలయం జీవితాల విజయకేతనం.
సాయి చరితం సచ్చరితం, సాయి చరితం సచ్చరితం.